బెల్లంపేట మున్సిపాలిటీ 19వ వార్డు బండ మాదారంలోని Jakkula Saritha Kumar Mudiraj BRS party councillor అభ్యర్థిగా పోటీ చేస్తున్న సందర్భంగా ఎమ్మెల్యే మల్లారెడ్డి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మల్లారెడ్డి మాట్లాడుతూ సరితా కుమార్ ని అత్యధిక మెజారిటీతో కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని, కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చి 2 సంవత్సరాలైనప్పటికీ ప్రజలకు ఎలాంటి అభివృద్ధి జరగలేదని అన్నారు. అనంతరం కుమార్ ముదిరాజు మాట్లాడుతూ ఎమ్మెల్యే మల్లారెడ్డి సహకారంతో బండ మాదారాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలోని రాష్ట్ర, జిల్లా, మండల బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వాళ్ళు అంతకుముందు 56 ఏళ్ళు పరిపాలించారు కాంగ్రెస్ ప్రభుత్వం. మనం 10 ఏళ్ళు బీఆర్ఎస్ కేసీఆర్ గారి ప్రభుత్వం ఉంది. 56 ఏళ్ళ బండమాదానికి ఎవడన్నా వచ్చి చూసిపోయిన దిక్కే లేదు. మీ ఊరు గుర్తుపట్టే గుర్తింపు కూడా లేదు. నీళ్లు లేకుండే, కరెంటు లేకుండే మీ ఊర్లో బావుల పడితే చాలా మంది పాములు కలిసి కరెంటు రాక నీళ్లు లేక ఇబ్బంది పడి ఎంతో మంది చనిపోయారు. రైతులు ఎవరు పట్టించుకునే నాదుడే లేదు. అలాంటిది మన కేసీఆర్ సీఎం అయినాక ప్రతి గ్రామంలో మన ఆడబిడ్డలకు ఇంటింటికి నల్లా నీళ్ళు ఇచ్చిన ఘనత మన కేసీఆర్ అమ్మా. కేసీఆర్ ప్రతి ఒక్కరికి కూడా 24 గంటల కరెంట్ ఇచ్చిన ఘనత మన కేసీఆర్ అమ్మా. మన ఆడబిడ్డలకు, మన పెద్దమ్మలకు, నాయనమ్మలకు, అమ్మమ్మలకు 200 పింఛను ఉండే కాంగ్రెస్ అయినా 2000 రూపాయలు చేసే ఘనత కూడా మన కేసీఆర్ అమ్మా. అలాంటిది ఆ ఊర్లో పడతా ఇక్కడైతే నన్నే గెలిపించారు. ఆ ఊర్లో పడతా ఓటేసినందుకు ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మనని మొత్తం మునమోపిందమ్మా. 2 ఏళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. నేను ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని, ఎవరు పనిచేస్తే వాళ్ళకే ఓటే. నాకు నేనేమని చెప్పా, నా బీఆర్ఎస్ పార్టీకి ఏమని చెప్పా, నువ్వు మా చెల్లెళ్ళ గుర్తట కూడా చేసిన ఘనత నేను. కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిరో చెప్ప. 2 ఏళ్ళైంది, ఒక్క మొగమైన వస్తురా ఈ ఊరికి? మీ ఊరికి ఒక్క కాంగ్రెస్ నాయకుడు అని వచ్చిండా? ఒక్కనాడని వచ్చిరా? కాంగ్రెస్ వచ్చింది, నీళ్ళు వస్తున్నాయా సరిగ్గా మీ ఊర్లో? కేసీఆర్ ఉన్నాక రోజు దినం తప్పి దినవచ్చు. అదే కాంగ్రెస్ వచ్చింది, వారానికి ఒకనాడు కూడా వస్తుంది, కరెంట్ కూడా వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది. కాంగ్రెస్ వస్తే అంతే పైసా. మనకు 4000 పింఛన్ ఇస్తాను, గుళ్ళో ఒట్టు తిన్నారు, కాగితాలు రాసిచ్చారు ఎలక్షన్ల ముందు. మన ఆడపిల్లలకు 2500 ఇస్తాను, మన కాలేజీ పోయే పిల్లలకు స్కూటీలు ఇప్పిస్తాను, తులం బంగారం ఇస్తాను, కళ్యాణ లక్ష్మి బట్టి లేదు. అన్ని డబ్బాలు కొట్టుకురు, ఓట్లు వేసుకురు, సీఎం అయిపోతురు, మంత్రులు గిరా గిరా తిరుగుతురు. ఇక మొన్న ఒకసారి అయితే 100 కార్లు వేసుకొని వచ్చి ఇక మేమే ఉన్నాం, మేమే మేమే రాత్రికి రాలేదు. మొన్న 100 కార్లు వేసుకుని ఏం లాభం, మన కడుపు నిండుతుందా?
మా పార్టీ నుంచి అందరు కలిసి ధన్యవాదాలు తెలుపుతున్నా. నాకు ఇచ్చిన అవకాశం మన మల్లారెడ్డి సార్ ఉన్నాడు, ఆయన మరీ పేదల కంటే ముందుకు వస్తాడు. అదే నన్ను గుర్తించి ఉద్యమంలో ముందు ఉన్నాడు కుమారు, టిఆర్ఎస్ పార్టీ నమ్ముకొని ఉన్నాడని మన జనరల్ సీట్లో కూడా నాకు ఇచ్చినందుకు మల్లారెడ్డి సార్కు ధన్యవాదాలు తెలుపుతున్నా. ఏ జన్మలైనా సరే నాకు ఒక అవకాశం వచ్చింది, మీరందరూ కలిసి నాకు ఓట్లు వేయాలని కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరు మన టిఆర్ఎస్ పార్టీని గెలిపియండి. సార్ దగ్గరికి పోయి ఏదైనా సరే అడిగి నేను తెచ్చుకునే దమ్ముంది. సార్ మనకు కూడా అన్ని అవకాశాలు ఇస్తుండు. మన ముద్రా సోదరులకు కానీ, ఎస్సీ సోదరులకు కానీ, జనరల్ ఓసీలకు కానీ ప్రతి ఒక్కరికి ప్రిఫరెన్స్ ఇస్తాడు. కాకపోతే మనకు అవకాశం ఇస్తుండు. ఈ ఒక్క టైము ఈ టర్మ్ కంపల్సరీగా మన టిఆర్ఎస్ గెలిపించి ముందుకు అందరూ ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నా. మన మల్లారెడ్డి సార్ అయితే నాకు మంచి అవకాశం ఇచ్చిండు. ఏ జన్మలైనా సరే అని నేను కోరుకుంటా. ప్రతి ఒక్క నాకు ఆపతున్నా కానీ ముందు అంటుండు. ప్రతి ఒక్క దానికి కూడా ముందుండి మనం చేస్తా అంటుండు. సీసీ రోడ్లు కానీ ఏదైనా సరే కానీ ప్రతి ఒక్కటి వచ్చేది కూడా మున్సిపాలిటీలో మనదే, చైర్మన్ పదవి మనదే. మనది మనము ఒక కౌన్సిలర్ గెలుచుకోకపోతే మనం ఏ విధంగా అయినా సరే మన సారు మన ముందు మనకన్నా ముందు ఉంటుండు రెడీగా. అందరూ ప్రతి ఒక్కరు ఈ సార్ను మన అవకాశాన్ని చూసుకొని మన ఊరు డెవలప్ చేసుకోవాలని కోరుకుంటున్నా. అందరూ చిన్నలు పెద్దలు అందరూ కలిసి సార్ నాకు మంచి మెజార్టీ ఇచ్చి సార్ ముంగడికి తీసుకపోతే మీరు ఏ జన్మలైనా నేను గుర్తుపెట్టుకుంటాను.
సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ జీహెచ్ఎంసీ పరిధిలోని పీజీఆర్ ఎన్క్లేవ్ ను ప్రత్యేక డివిజన్ గా ఏర్పాటు చేయాలని నిరాహార దీక్ష పీజీఆర్ ఎన్క్లేవ్ అధ్యక్షులు మాధవరెడ్డి ఆధ్వర్యంలో అన్ని కాలనీల సమన్వయంతో చేపట్టిన నిరాహార దీక్ష పార్టీలకు అతీతంగా చేపట్టిన ఈ ధర్నాకి మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఉన్న పాపులేషన్ వేరు, ఇప్పుడు జరుగుతున్న డెవలప్మెంట్ కానీ హైరైజ్ అపార్ట్మెంట్ల పైన రోడ్ నెంబర్ 12లో ఎదురుగా మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఒక్కొక్కటి 22 ఫ్లోర్లు అపార్ట్మెంట్లు బిల్డ్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ విత్ ఇన్ 2 ఇయర్స్లో 1500 ఫ్లాట్లు ఓపెన్ అవుతాయి, ఆక్యుపెన్సీ వస్తుంది. ఆ ప్రజలందరూ ఎక్కడ పోవాలి? సమస్య ఇప్పుడు ప్రజెంట్ పీజీఆర్లో ఆల్మోస్ట్ 20,000 మంది జనాభా ఉంటారు.
ప్రెజెంట్ సిచ్యువేషన్లో ఎంత ఉంది ప్రాబ్లం?
దానికి తోడు RTC, Suvarna valley and Shilpa colony, ఈ ప్రజలందరూ కలిస్తే మినిమం 50,000 మందికి పైన జనాభా నివసిస్తున్నారు, పాపులేషన్ ఉంది. వీళ్ళందరికీ వీళ్ళ సమస్యలు తీరాలంటే కంపల్సరీ పీజీఆర్ని సపరేట్ డివిజన్ చేయాలని.
కావాలి, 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 కావాలి. పీజీఆర్ ఎన్క్లేవ్ సపరేట్ డివిజన్ కావాలి, పీజీఆర్ డివిజన్ సెపరేట్ కావాలి, పీజీఆర్ డివిజన్ ఎన్క్లేవ్ సెపరేట్ కావాలి.
ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని పీజేఆర్ సరౌండింగ్ నుంచి ఈ ఏరియాలో ఉన్న కాలనీ రెసిడెంట్స్ కానీ, అపార్ట్మెంట్ అసోసియేషన్ టీం కానీ, ప్రతి ఒక్కరము కూడా ఈ కాలనీ రెసిడెంట్స్ ద్వారా కానీ, ఎక్స్ కౌన్సిలర్గా నా ద్వారా ఈ నిరసన దీక్ష ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, ఈరోజు చాలా బాధాకరమైన విషయం.
అన్న అది లేదా మైక్ లేదా?
ఎందుకంటే మన అమీన్పూర్లో దగ్గర దగ్గర 1,80,000 మంది పాపులేషన్ ఉన్నారు, దానిపైన పైచిలికే ఉన్నారు. అందులో రెండే వార్డులు చేయడం, రెండే డివిజన్లు చేయడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే పబ్లిక్కి సర్వీస్ చేయడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకు అంటే example PGR enclave surroundings, PGR కానీ, ఆర్టీసీ సువర్ణ వ్యాలీ కానీ, జనప్రియ కానీ, వెదిరి కానీ, ఈ ఏరియా శిల్ప కానీ, ఈ ఏరియాలో దగ్గర దగ్గర 52 నుంచి 60,000 పీపుల్ ఉన్నారు. ఇక్కడ కనీసం ఒక డివిజన్ కూడా చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం.
ఈ లాస్ట్ టైము ఎందుకు చెప్తున్నామంటే ఇది ఈ అమీన్పూర్లో ఇక్కడ 4 వార్డులు ఉన్నాయి, 4 కౌన్సిలర్లు ఉన్నారు. పరిపాలనకి బాగా సానుకూలంగా ఉండి మన ఎమ్మెల్యే గారి సపోర్ట్ గారి ద్వారా ఫుల్గా డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చినాం. ఇప్పుడు ఈ 4-5 కౌన్సిలర్లను కూడా పక్కన పెట్టేసి కనీసం ఒక సపరేట్ డివిజన్ కూడా చేయకపోవడం ఎంత బాధాకరమైన అంటే అంత బాధాకరంగా ఆ బాధతోటే మేము ఈ కాలనీ ఏరియా నుంచి ఏరియా సరౌండింగ్ నుంచి అందరం కూడా నిరసన దీక్ష చేయాల్సి వచ్చింది. ఇది దీన్ని ఇమ్మీడియట్లీగా అంటే ఆల్రెడీ ఎమ్మెల్యే గారు కూడా 4 డివిజన్లు చేయమని చెప్పి అమీన్పూర్ని లెటర్ కూడా ఇచ్చారు. మేము కూడా అమీన్పూర్లో 4 డివిజన్లు చేయాలని సపరేట్గా పీజీఆర్ పేరు మీద ఈ ఏరియాని ఒక సపరేట్ డివిజన్గా కావాలని చెప్పి కూడా నేను కూడా మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఇచ్చాను. ఇవన్నిటి కూడా పట్టించుకోకుండా 2 డివిజన్లు చేయడం అనేది మనకు తెలిసిన విషయమే. కాబట్టి ఇది ఎటువంటి పరిస్థితుల్లో ఈ కాలనీ రెసిడెంట్స్ ద్వారా కానీ, ఈ ఏరియా నుంచి అందరి ద్వారా కానీ దీన్ని మేము చాలా గట్టిగా ఫాలోఅప్ చేసుకుని దీన్ని మాత్రం గట్టిగా నిరాహార చేస్తాం. ఇది కానీ మాకు సపరేట్ కాకపోతే మేమంతా రోడ్డు పైన పడిపోయినట్టే లెక్క. ఎందుకంటే గత 20 సంవత్సరాల నుంచి జిహెచ్ఎస్ పక్కన మెయిన్ రోడ్డు ఉండగా, బాంబే హైవే రోడ్డు పక్కన ఉండగా కూడా మేము ఎక్కడికో పోవాల్సి వస్తుంది. డెవలప్మెంట్ ఎందుకు ఆగిందంటే మా అందరికీ తెలిసిన విషయం. కాబట్టి ఇది చాలా సీరియస్గా తీసుకుని మేమందరం కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకున్నాం. పాపం ఆయన కూడా కమిషనర్ గారికి ఇచ్చినారు. దాన్ని కూడా ఎంతో ఆయన కూడా మేము సపోర్ట్గా ఉండాలని చెప్పేసి ఎటువంటి పరిస్థితుల్లో మాది సపరేట్ చేయాలని చెప్పేసి గట్టిగా మేమందరం కూడా నిరసన చేస్తున్నాం. ఇది చిన్నగా చేస్తున్నాం అనుకోవద్దు. రేపు పొద్దున కానీ కాకపోతే కాలనీ మొత్తం కూడా దీన్ని ఇంకా ఎక్కువగా ఆలోచన చేసి ఎక్కువగా భారీ మొత్తంలో మేము నిరాహార చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
తెలంగాణ ప్రభుత్వం నుంచి.
అన్న, ఇది పార్టీలకు అతీతంగానే చేస్తున్నాం. కాలనీలో ప్రతి ఒక్క అపార్ట్మెంట్ రెసిడెంట్స్ కానీ, ప్రతి ఒక్క అపార్ట్మెంట్ ఉన్న అసోసియేషన్ టీంను కానీ, ఈ ఏరియాలో సరౌండింగ్స్ ఉన్న ఏరియా ప్రెసిడెంట్లను, ఎక్స్ ప్రెసిడెంట్ వాళ్ళ అసోసియేషన్ అందరిని కూడా పిలిపించుకొని అందరం కూడా ఏకదాటిగా కలిసి ఇది సపరేట్గా ఒక డివిజన్ చేయాలని చెప్పి ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం.
కుష్ఠవ్యాధి రహిత సమాజ నిర్మాణమే ధ్యేయంగా ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి తెలిపారు. కలెక్టరేట్ సమావేశ మందిరంలో చేపట్టిన జాతీయ కుష్ఠవ్యాధి నిర్మూలన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ముందుగా మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకుని జిల్లా కలెక్టర్ మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. స్పర్శ కుష్ఠవ్యాధి ప్రచార కార్యక్రమాన్ని 30 జనవరి నుండి 13 ఫిబ్రవరి వరకు నిర్వహించనున్నట్లుగా కలెక్టర్ అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య అధికారి డాక్టర్ రామారావు, డిసిహెచ్ఎస్ డాక్టర్ రాజశేఖర్, అదనపు వైద్య ఆరోగ్య అధికారి డాక్టర్ చందు నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఉద్యమం అనేది మొదలుపెట్టిందో, మొదలుపెట్టి సౌత్ ఆఫ్రికాలో ఎన్నో ఇక్కడ మన భారత సంతతికి చెందినటువంటి వారితో కలిసి ఒక ఫామ్ ఏర్పాటు చేసి, ఒక న్యూస్ పేపర్ ఏర్పాటు చేసి, ధర్మానికి సత్యానికి ఎప్పుడు కూడా మనం ఉండాలి అని చెప్పేసి న్యాయంగా సత్యాగ్రహం అనేది ప్రపంచానికి పరిచయం చేసిన మహనీయుడు.
తర్వాత వారు అక్కడి నుంచి ఇండియాకి రావడం, భారతదేశం మనం అప్పుడు బ్రిటిష్ పాలన ఉన్నప్పుడు చూసినటువంటి సమస్యలు అన్నీ కూడా వారు గుర్తించి వాటికి ఎదురుగా కూడా salt satyagraha, Dandi March, non cooperation movement, civil disobedience movement, even quit India movement లో do or die, ఇటువంటి ఎన్నో దశాబ్దాలు వారి పోరాట పటిమతోని భారతదేశం హింసకి తావు లేకుండా మనము అహింసా మార్గంలో స్వాతంత్రం పొందినాం. సో ఇంతటి గొప్ప మహనీయుడు వర్ధంతి నేడు ఆయన అకాలంగా బుల్లెట్ ద్వారా వారిని అసాసినేట్ చేయడం జరిగింది. వారికి అయితే మనం ఇచ్చే పెద్ద నివాళి వారి జీవితంలో చేసినటువంటి సేవ కానివ్వండి, వారు సూచించినటువంటి ప్రిన్సిపల్స్, మార్గదర్శకాలు మనం పాటిస్తున్నంతకు మించినటువంటి నివాళి ఏది లేదని చెప్పి నేను భావిస్తాను. అందులో ముఖ్యంగా కుష్ఠ రోగులకి అప్పట్లో ఉన్నటువంటి ఆ సోషల్ స్టిగ్మా, సమాజంలో ఉన్నటువంటి వివక్ష, వారు ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నీ కూడా ప్రత్యేకంగా చూసిండ్రు. ఆనాడు బ్రిటిష్ పాలనలో ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ ఇది ఒక ముఖ్యమైన సమస్య వారు గుర్తించి కుష్ఠరోగుల యొక్క వారి మెరుగుపరచడానికి, వారి యొక్క ఆరోగ్యం మెరుగుపడే విధంగా, ఆరోగ్యం కంటే కూడా సమాజంలో ఉన్న వివక్ష అనేది తొలగించే విధంగా ఎన్నో వారు సాబర్మతి ఆశ్రమంలో, అహ్మదాబాద్లో వాళ్ళు ప్రత్యేకంగా మహాత్మా గాంధీ పర్సనల్ గా స్వయంగా సేవలు అందించారు. అది దృష్టిలో పెట్టుకొని మనం ఇవాళ యాంటీ లెప్రసీ డే మనం జరుపుకుంటున్నాం. దీంట్లో భాగంగా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, కుష్ఠ రోగం అనేది అది ఎవరి తప్పు కాదు, మందుల ద్వారా నయమయ్యేటువంటి జబ్బు. అందులో ఎటువంటి సమాజంలో ఈ స్టిగ్మా, ఈ షేమ్ అనేది మనము మన సమాజంలో ఉందో కుష్ఠ రోగులకి ఎగెన్స్ట్ గా, అది యాజ్ ఎంప్లాయీస్ మనందరం కూడా దాన్ని పక్కన పెట్టి కుష్ఠ రోగులకి కూడా వాళ్ళకి ఎక్కువ కూడా ఆ జబ్బు కంటే కూడా ఈ సమాజంలో ఉన్న వివక్ష ద్వారా ఇంకెక్కువ బాధ కలుగుతుంది. సో కాబట్టి కుష్ఠ రోగులకి మనందరం కూడా సహాయంగా ఉండాలి. ప్రభుత్వం తరఫు నుంచి మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. పూర్తిగా ఫ్రీ ట్రీట్మెంట్ కూడా ప్రతి ఒక్క కుష్ఠరోగి మనం అందిస్తా ఉన్నాం. ఒక 12 నెలల్లో వాళ్ళు వాడితే ఖచ్చితంగా మొత్తం కూడా నయం అవుతుంది. కానీ అందులో ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు రెండు. ఒకటి ఎర్లీ డిటెక్షన్. ఎంత ఎర్లీగా డిటెక్ట్ అయితే అంత ఈజీగా ట్రీట్మెంట్ జరుగుతుంది. అండ్ ఎంత లేట్గా అయితే అంత డిసేబిలిటీ కూడా అయ్యే అవకాశం ఉంటుంది తర్వాత. సో కాబట్టి ఎస్పెషల్గా ఆ సైన్స్ సింటమ్స్ ఏవైతే వచ్చినా ఎంబటనే మచ్చలు ఏర్పడినప్పుడు కానీ, ఏదైనా మీ కుటుంబ సభ్యులకు కానీ, మీకు తెలిసిన వారికి కానీ, చిన్నపిల్లలకు కానీ, ముఖ్యంగా చిన్నపిల్లలకి ఇది చాలా డేంజరస్. సో వెంటనే నియరెస్ట్ పిహెచ్సికి పంపించినట్లయితే పూర్తిగా ఉచితంగా ట్రీట్మెంట్ మన ప్రభుత్వం నుంచి మనం అందిస్తున్నాం. తద్వారా ఒక 12 నెలల్లో, 6 నెలల్లో ఇంకా ఎర్లీగా డిటెక్ట్ అయితే ఇంకా తక్కువ సమయంలోనే అది పూర్తిగా నయం అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ పూర్తి లెప్రసీని మన సమాజం నుంచి మనం నిర్మూలించేందుకు, ఒక లెప్రసీ రహిత కుష్ఠరోగం రహిత సమాజం నిర్మించేందుకు మనందరం కూడా దాంట్లో పాల్పంచుకోవాలి. దానికి early detection, early treatment and no stigma. ఎక్కడ వివక్షకి వారికి గురి చేయకుండా వారికి సమాజంలో ఏదైనా ట్రీట్మెంట్ మనకి జబ్బు ఎట్లయితే మనకు చాలా వస్తాయి, మార్పులు వస్తాయి, జలుబు అవుతుంది, దగ్గు అవుతుంది, ఫీవర్ ఉంటుంది, ఎన్నో హ్యూమన్ బాడీ అన్నప్పుడు ఎన్నో రకాలైనటువంటి జబ్బులు వస్తాయి. అటువంటిదే కుష్ఠరోగం కూడా ఒకటి, కుష్ఠవ్యాధి కూడా ఒక జబ్బు లాంటిది. మనందరం కూడా సో ఈ ట్రీట్మెంట్ అవైలబుల్ ఉంది అనేది awareness కల్పించాలా అండ్ వారికి తోడుగా నిలవాలి. అది చేసి మనం ఒక కుష్ఠ వ్యాధి రహిత మనం జిల్లాని, రాష్ట్రాన్ని, దేశాన్ని చేసినప్పుడు మహాత్మా గాంధీకి ఇచ్చే అది నిజమైన నివాళి అని నేను భావిస్తూ మరొకసారి మీరు ఈ యాంటీ లెప్రసీ డే సందర్భంగా మీ వంతు కృషి మీరు చేస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎల్లంపేట మున్సిపాలిటీ డబిల్పూర్లోని 23వ వార్డు కౌన్సిలర్ గా ఆదిఫ్ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సందర్భంగా ఆయన మాట్లాడుతూ డబిల్పూర్లోని ఉన్న నన్ను తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేరుస్తున్నారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు మరింత సేవ చేస్తుందని ఆయన అన్నారు.
కాంగ్రెస్ పార్టీకి నేను 20 ఏళ్ళ నుంచి సేవ చేస్తున్నా. నన్ను గుర్తించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాకు 23వ వార్డుల బీఫామ్ ఇవ్వడం జరిగింది. నేను 23వ వార్డు నుంచి పోటీ చేస్తున్నా ఎల్లంపేట్ మున్సిపాలిటీ ఇలా. అదేవిధంగా నాకు దేవుడిచ్చిన కాడికి అన్ని విధాల మంచిగా ఉన్నా నేను. కనుక నాకు సేవ చేసే అవకాశం కల్పించాలని ఓటర్లను కోరుతున్నా. ఓటర్లు కూడా అందరు నాకు సహకరించి మంచి మెజార్టీతో గెలిపించాలి. నా సొంతంగా మా ఫాదర్ పేరు మీద నాకు ట్రస్ట్ ఉంది. నేను ఒక గత 7-8 సంవత్సరాల నుంచి విలేజ్లో ప్రతి సంవత్సరం ఒక 3000 మందికి చీరలు ఇస్తాను. అదే కాకుండా కరోనా టైంలో ఒక 4000 మందికి నా సొంతంగా ఒక 18 లక్షల రూపాయలు పెట్టి ఒక కిట్టు, మంచి నూనె కానీ ఉప్పు కానీ బియ్యం కానీ ప్రతిదీ ఒక 4000 ఏడు జరిగింది. నేను ఆల్రెడీ ఊళ్ళో చాలా సోషల్ సర్వీస్ చేస్తా. ఇంకా నాకు ఈ పదవి వస్తే ఇంకా సోషల్ సర్వీస్ చేయడానికి నాకు మంచి అవకాశం ఉంటుంది. కొట్లాడి మన బయటికి తెచ్చి సగం నేను కూడా ఇవ్వడం జరుగుతుంది. కనుక దయచేసి డబిల్పూర్ ఓటర్లు, నాకున్నటువంటి నా వార్డు ఉన్న ఓటర్లు ప్రత్యేకంగా నాకు ఓటేసి గెలిపించాలని మనవి చేస్తాను.
గిల్లాపూర్ మాజీ శాసనసభ్యులు కూన శ్రీశైలం గౌడ్ సమ్మక్క సరళమ్మతో పాటు పగిడిగిద్దరాజు గోవిందరాజు గద్దెల వద్ద భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు నిర్వహించి గిరిజన సాంప్రదాయాలకు అనుగుణంగా పూజారులు నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. ఆసియా ఖండంలోని అతిపెద్ద గిరిజన జాతరగా పేరుగాంచిన మేడారం సమ్మక్క సారక్క తల్లి జాతర అని తెలియజేశారు. అనంతరం మేడారంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్, రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క, పార్లమెంటు సభ్యులు బలరాం నాయక్, శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి, ఇతర కాంగ్రెస్ ప్రముఖులతో మర్యాదపూర్వకంగా కలిశారు. నాగర్ కర్నూలు జిల్లా లింగాల హాస్పిటల్లోని గత 3 ఏళ్ల నుండి ఓ ఏజెన్సీ ద్వారా పారిశుద్ధ్య కార్మికుడిగా మల్లేష్ విధులు నిర్వహిస్తున్నారు. ఐటీఐల దవాఖానాలోని మొత్తం 14 మంది కార్మికులు పనిచేస్తూ ఉండగా అందులో వివిధ కారణాలతో నలుగురిని తొలగించి అందులో ముగ్గురిని మళ్లీ విధుల్లోకి తీసుకున్నారని, తనను విధుల్లోకి తీసుకోలేదని మనస్తాపానికి గురై నేను స్పిరిట్ తాగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాను అని బాధితుడు తెలియజేశాడు. నన్ను విధుల్లోకి తీసుకుని నా కుటుంబానికి న్యాయం చేయాలని ఆయన వేడుకున్నారు. ఈ ఘటనపై హాస్పిటల్ సూపరింటెండెంట్ శ్రీనివాస్ రావు మాట్లాడుతూ తిరిగి ఎమ్మెల్యే సూచన మేరకు హాస్పిటల్ బెడ్ల సామర్థ్యం పెంచడంతో తిరిగి ముగ్గురిని విధుల్లోకి తీసుకున్నామని అన్నారు. మల్లేష్ ను విధుల్లోకి చేర్చుకునే విషయం గురించి హాస్పిటల్ చైర్మన్ దృష్టికి తీసుకువెళ్లి న్యాయం చేస్తామన్నారు.
13 మంది వాళ్ళు, నాతోటి 14.
13 మంది మొత్తం.
లోకల్లో ఉన్న వాళ్ళకు మేము చేస్తామన్న ఉద్దేశంతో వచ్చారు. మేము అదే చెప్పాము. అయితే ఈ రీసెంట్గా అబ్బాయి కూడా చెప్పాను, ఎమ్మెల్యే సార్తో తీసుకుని రండి, గ్యాప్ వచ్చింది కాబట్టి మిగతా వాళ్ళు కూడా రికమెండేషన్తో కానీ ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళు మేము చేస్తాం, మేము చేస్తాం. అబ్బాయి రాలేదు. ఎమ్మెల్యే సార్తో పర్మిషన్ తీసుకుని అంటే ఎమ్మెల్యే సార్ ఇద్దరికి ఇచ్చారు.
ఇద్దరిని తీసుకోండి అని ఇచ్చారు. దీంతో నేను ఎవరిని తీసుకోలేదు. సార్ నేను కన్ఫర్మేషన్ తీసుకుందామని చేయడం, కన్ఫర్మేషన్ కోసం చేస్తే సార్ వచ్చేసి చంద్రకంటి సూర్యమ్మ గారికి ఇవ్వండి అని ఫోన్ చేశారు. ఈ ఇద్దరిట్లో వీళ్ళకి ఇవ్వండి సార్, మీరు ఇద్దరికి ఇచ్చారు, నేను ఎవరిని తీసుకోవాలి, ఒకరినే తీసుకోవాలి అంటే చెప్పాను. ఈ అబ్బాయి అదే విషయం చెప్పాను. స్పిరిట్ ఉంటే స్పిరిట్ తాగనీకే మీద పోసుకోనికే ట్రై చేశాడు, ఏం తాగలేదు, మీద పోసుకోనికే ట్రై చేశాడు. ఇది ఇప్పుడు ఇక్కడ అంతా కుర్చీలు తర్వాత వీరగొట్టడము,
మీరు అన్నారా చచ్చిపోవాలని అన్నారా మీరు ఏమన్నా?
మేము ఆ మాట అనలేదు.
అన్నారు సార్ ఆ మాట. నా భార్య
నువ్వు పక్కన నువ్వు రామా, నువ్వు పక్కన నువ్వు ఉండు, నీ జరగమ్మా.
3 సంవత్సరాలు పనిచేసిన సార్ ఇలా
చెప్పు, అక్కడ దూరం మాట్లాడు.
3 సంవత్సరాలు పనిచేసిన శానిటైజర్ వర్కర్స్లా పనిచేస్తే నాకు ఇంకా 6 నెలలకు ఒకసారి జీతాలు వచ్చేది. అటు చేసుకుంటూ చేసుకుంటూ నా పిల్లల జీవితాన్ని నేను, నాకు 10,000 జీతం వచ్చేది. అయితే అట్లా నేను నా పిల్లలను, నలుగురు పిల్లలను పోషించుకుంటున్నా. పోషించుకుంటుంటే అసలు నేను దాన్ని సడన్గా సార్ ఉండి బెడ్లు కాలైనవని నలుగురు తీసేసిండు. నలుగురు తీసేస్తే ఆ నలుగురితో పాటు నన్ను పెట్టుకోవాలన్నా ముగ్గురిని పెట్టుకున్నాడు. నన్ను ఇంకా 3-4 నెలల సంది ఇంకా ఊరికి తిప్పిస్తే ఎమ్మెల్యే చుట్టూ తిరిగిన, తిరిగి తిరిగి ఎమ్మెల్యే సార్తో విష్ణు సార్తో ఫోన్ చేపిస్తే తీసుకోలే. మళ్ళీ కాంట్రాక్ట్ సార్ ఉండి ఏమన్నాడు అంటే తీసుకోమన్నాడు. కాంట్రాక్ట్ సార్ తీసుకోమంటే నన్ను తిప్పించుకున్నాడు ఒక్కడిని. మందా సావన్నాడు సార్.
ఏ సారు?
అంగో ఆ సార్ శ్రీనివాసు సారు మందాయి సావన్నాడు. పిల్లలు అందరికుండ్రు, నీకుండ్రు నాకుండ్రు అని అంటుండు. ఇంకా నీ ఇష్టమే, బయట పని చేసుకో అంటుండు.
రికార్డింగ్
నువ్వు వికలాంగుడు అని అంటుండ్రు. దొబ్బుతుర్రు, ఏందేందో చేస్తుర్రు ఇద్దరు.
ఎన్నేళ్ళు ఆయన తీసేసి?
4 నెలల 4 నెలల చదివి ఒకసారి అసలు ఎంత కష్టపెడుతుర్రు.
ఎన్ని సంవత్సరాలు పని చేయబట్టి?
మూడేళ్ళ చేయబట్టి నేను 2022 నుంచి చేస్తున్నా. జీతం 8,000 ఉండేది నాకు అప్పుడు. అసలు కష్టపెడతా ఉండ్రు ఊకే. ఎమ్మెల్యే స్టార్ట్ 4 సార్లు ఓపి రాసేది.
ఏం పని చేసేది నువ్వు?
ఇంతకుముందు ల్యాబ్లో ఉన్నది, శివశంకర్ సార్ ఉన్నప్పుడు ల్యాబ్లో చేసిన. ఆ సార్ పోయినాక ఇంకా ఓపి పెట్టిండు, ఓపి రాసేది.
నువ్వేం చదువుకున్నావు?
నేను డిఎంఎల్డి చేసిన.
ఏమంటే
ఎంతమంది పిల్లలు?
నలుగురు. ఆయన ఇక్కడనే ఇళ్ళనే ఆఫీసునే.
ఎక్కడ తాగినావు?
ఏ మందు?
స్పిరిట్. ఏం చేయాలి ఇంకో తట్టుకోలేక, మైండ్ తట్టుకోలేక వేరే వాళ్ళని తీసుకుంటే నాకు చచ్చిపోదు, ఇప్పుడు కూడా చచ్చిపోవాలని ఉంది నా పను.
అవుట్ సోర్సింగ్ వీళ్ళు?
అవుట్ సోర్సింగ్.
ఆ సార్ కనికరం లేక నన్ను ఇబ్బంది పెట్టి.
ఇది కాంట్రాక్ట్ బేసిస్ వాళ్ళు. ఆయన ఉంది కదా, కిషోర్ ఆయన పేరు.